అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గురించి, ఇందిరమ్మ రాజ్యం గురించి, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదా అదా అని వారు మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యం అంటే రైతు రుణమాఫీ అధ్యక్ష. ఇందిరమ్మ రాజ్యం అంటే
అవకాశం వచ్చినప్పుడు మాట్లాడదు. నువ్వు
అధ్యక్ష
లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకండి.
అధ్యక్ష
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. నువ్వు కొత్తగా వచ్చినావు, కొత్త సభ్యునివి, కొత్త
అధ్యక్ష
గౌరవ kaushik reddy కొత్తగా వచ్చినావు, నూతన సభ్యుడవు. నువ్వు లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు గడబడి చేయకు, నీకు అవకాశం వస్తుంది.
అధ్యక్ష.